బ్యాటరీ ఉంటాయి చూడండి వెహికల్స్, అట్లాంటివి పెట్టి అలా దర్శనం చేసుకుంటూ ముందుకు వచ్చేటట్టు పెడదాం లాంటివి చాలా చేశారు అప్పుడు ఆలోచన.
హ్మ్. హ్మ్.
అప్పుడు తప్పని వాదించా నేను.
హ్మ్.
అన్నప్పుడు డిబేట్ పెట్టారు అక్కడ.
హ్మ్.
పెట్టినప్పుడు నేను ఇది నిర్మోహమాటంగా చెప్పా, చేతనైతే క్రౌడు ఎందుకు ఇప్పుడు విజయవాడలో మూలా నక్షత్రం రోజున దుర్గగుడిలో లక్షన్నర రెండు లక్షల మంది దర్శనం చేసుకుంటారు.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
లక్షన్నర రెండు లక్షల మంది, తక్కువ ఉండరు, ఇంకెక్కువే ఉంటారు.
హ్మ్.
ఎలా సాధ్యమవుతుంది?
హ్మ్.
ఇక్కడ ఎనభై వేలకు మించి ఎక్కువ చేయలేరు, మ్యాక్సిమం తొంభై వేలు. ఏది అన్ని బ్రేక్ దర్శనాలు రద్దు చేసిన రోజున తొంభై వేలు చేయగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
ఇక్కడ అంతే ఉంది స్పేసు.
హ్మ్.
అక్కడ ఆ దర్శనాలు ఆపేస్తే అక్కడ కూడా ఇవన్నీ పెట్టారు, ఏది యాభై రూపాయల టికెట్, వంద రూపాయల టికెట్, ఐదు వందల రూపాయల టికెట్, అది ఆపేస్తే అట్లా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో వాళ్ళు ఆ రోజున మూలా నక్షత్రం రోజున ఇంకా ఎలవ్ చేయరు లోపలికి, అలా వచ్చేస్తుంది బయటికి క్యూ లైన్.
హ్మ్. హ్మ్.
కాబట్టి రెండు లక్షల మంది దర్శనం జరుగుతుంది. ఇక్కడ నీకు అట్లా జరుగుతుంది.
హ్మ్.
కానీ అక్కడున్న టీటీడీకి సంబంధించిన ఉద్యోగులే దానికి ఒప్పుకోరు.
హ్మ్. అవును.
ఎందుకు అంటే తిరుమల కొండపైన బ్రతికేయి బోలెడన్ని వ్యాపారాలు,
హ్మ్. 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 హ్మ్.
జనం ఎప్పటికప్పుడు వెళ్ళిపోతున్నారు అనుకోండి, వాళ్ళకి వ్యాపారాలు ఎట్లా నడుస్తాయి? వాళ్ళు అక్కడ ఉండటం వల్ల, స్టే చేయడం వలన అక్కడ బోల్డు అంతమంది తినటానికా, కొనటానికా, ఉండటానికా బోలెడు.
ఆ! ఓకే.